దేవమ్మ అయితే అక్కడే అలా హాస్పిటల్లో థెరపీ తీసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు అయితే దేవమ్మకు ఒక గతాన్ని గుర్తు చేయాలని చెప్పి అక్కడ ఉన్న బాలు అయితే దేవమ్మకు గతం గుర్తుకు తెచ్చేందుకు అక్కడ ఇద్దరు అమ్మాయిలతో నాటకం ఆడిస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఒక ఆవిడ అయితే కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. దేవమ్మ గారు చూడండి, అప్పుడు మీరే మీరు కూడా ఇలానే కదా కళ్ళు తిరిగి కింద పడిపోయారు, అదిగోండి మీ కోడలు గంగ వచ్చింది, అత్తయ్య లేవండి అత్తయ్య అంటూ ఆ అమ్మాయి అయితే ఆవిడ్ని లేపుతూ ఉంటుంది. ఇక అదంతా చూసి దేవమ్మకు ఒక్కసారిగా కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అత్తయ్య లేవండి అత్తయ్య, అత్తయ్య లేవండి అంటూ గంగ పిలుస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు వినగానే దేవమ్మ అయితే ఒక్కసారిగా తనకి తల పిచ్చెక్కిపోతుంది. ఇక తనైతే తల పట్టుకొని గిరగిరా తనైతే తిరుగుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న చెంగయ్య, గంగాధర్ వీళ్ళైతే కంగారు పడుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న బాలు మాత్రం చెప్పండి దేవమ్మ గారు, అప్పుడు మీకు ఇలానే కదా జరిగింది, ఏమైందో చెప్పండి, అప్పుడు మిమ్మల్ని ఒకరు కొట్టారు కదా, అది ఎవరో చెప్పండి దేవమ్మ గారు అని చెప్పి బాలు అడుగుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న పుష్ప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న దేవమ్మ అయితే తనను కొట్టింది ఎవరో గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న గంగని తనని గుర్తు చేసుకుని తనైతే ఒక్కసారిగా షాక్ అయ్యి తనైతే తల తిరిగినట్టుగా తను మళ్ళీ ఆ గతంలోనికి అయితే వెళ్తుంది. ఇక అక్కడ ఉన్న బాలు అయితే దేవమ్మకు గతం గుర్తుకు రావడం కోసం అని చెప్పి తనైతే మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూ ఉంటాడు. దేవమ్మ గారు చెప్పండి, చెప్పండి దేవమ్మ గారు అంటూ బాలు అయితే పదే పదే తనని విసిగిస్తూ ఉంటాడు. దాంతో దేవమ్మ ఒక్కసారిగా తనైతే గతంలోనికి వెళ్ళి తన గతాన్ని గుర్తు తెచ్చుకుంటుంది. ఇక అప్పుడు పుష్ప తన చెంప మీద కొట్టి తనని తల మీద రాయితో గట్టిగా కొట్టడం ఇవన్నీ కూడా దేవమ్మకి ఒక్కసారిగా గుర్తుకు వస్తాయి. ఇక ఇదంతా తెలిసి అక్కడ ఉన్న పుష్ప అయితే ఒక్కసారిగా షాక్ అయి తనైతే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక దేవమ్మ అయితే చెప్తాను చెప్తాను నన్ను ఎవరు కొట్టారో చెప్తాను, నాకు తెలుసు, నన్ను కొట్టింది గంగ కాదు, నన్ను కొట్టింది మా చిన్న కోడలైన పుష్ప అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అది విని అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. If you like this video please subscribe our channel.